చేసింది ఎలా ఉన్నదో చూద్దాం అనుకున్నారా? ఇప్పుడు తీస్తున్నది చూడండి. మంచిగా మంచి స్వీట్ తయారైపోయింది. చూసారు కదా, ఒక పాలు పలిగిపోయిన వాటితో మంచి స్వీట్ ఇలాచి నెయ్యి చక్కెర కలిపి చేయడం జరిగింది. అండ్ దీనికి ఇంకా ఇంగ్రీడియంట్స్ వేసి కూడా పెట్టవచ్చు. బాదం లాంటివి డ్రై ఫ్రూట్స్ కూడా క్రష్ చేసి దీంట్లో కలిపి కూడా చేస్తే బాగుంటుంది. అయితే టేస్ట్ ఎలా ఉందో ఇప్పుడు చూద్దాం.
సూపర్.
అయితే టేస్ట్ అయితే సూపర్ ఉన్నదని చెప్పి ఇక లాగించేస్తుండు మావాడు మనవాడు. ఇక మాకు అందరికి కొంచెం పెట్టా కొద్దిగానన్నా. ఓకే ఫ్రెండ్స్, ఇది కూడా మీరు మీ ఇంట్లో ట్రై చేయండి. వీడియోలు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thank you to all.
అది
ఇలా కట్ చేసుకొని పీసులు పీసులుగా ఫ్యామిలీ అందరూ షేర్ చేసుకొని తినవచ్చు.